అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena, welcome to mahasena media. నిజంగా జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడని కనీసం ఈ రాష్ట్రంలో టూ పర్సెంట్ అన్నా, నూటికి ఇద్దరన్నా అనుకుంటున్నారా? ఒకవేళ అనుకుంటే కాల్ చేయండి, ఆ కారణాలు ఏంటో చెప్పండి. జగన్ రెడ్డి గెలిచే అవకాశం ఉందని మీరు భావిస్తే ఎందుకు గెలుస్తాడని అనుకుంటున్నారు, అది మీరు నాకు తెలియజేయండి.
Hello sir.
అమ్మా ఎవరమ్మా, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు చెప్పండి.
mahasena rajesh sir.
అవునండి,
తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినాక పిల్లలకు IT కంపెనీలు అవి కావాలా?
చంద్రబాబు నాయుడు గారు అంటేనే IT కంపెనీలు కదా సార్. IT కంపెనీలు, కియా కంపెనీలు, ఆయన పెద్ద పెద్ద కంపెనీలు తీసుకొచ్చాడు.
పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు సార్ జాబులు లేక.
జాబులు లేక ఏం చదువుతున్నారండి మీ పిల్లలు?
బీటెక్ అయిపోయింది బెంగళూరులో, ఇద్దరికి ఆరు లక్షలు ఎక్కువ అయిపోయింది.
బీటెక్ అయిపోయింది,
బీటెక్ అయిపోయి ఎంబైడెడ్ కోచింగ్ చెప్పినారు సార్.
ఏం చేస్తున్నారండి
ఏం లేదు సార్, జాబుల కోసం చూసుకుంటున్నారు, అక్కడనే ఉన్నారు బెంగళూరులో.
ఇప్పుడు ఆ పిల్లలిద్దరూ? నిజంగా చెప్పాలంటే చంద్రబాబు నాయుడు గారి అధికారం కనుక మన రాష్ట్రంలో ఉండి ఉంటే చెరొక యాభై వేలు, తక్కువలో అయితే చెరో యాభై వేలు సంపాదించారండి నెలకళ్ళు.
కావాలి సార్.
కానీ జగన్ వచ్చాక జగన్ వచ్చాక అలాంటి అవకాశాలు ఇవ్వకుండా అమ్మకు మాత్రం రోజుకో ముప్పై రూపాయలు ఇస్తా ఉండి ఉంటాడు.
అదే అదే మొన్న మా ఘోరం సార్.
అదే నేను మీ కుటుంబానికి చేసిన న్యాయం అని నమ్మిస్తున్నాడు
ఇప్పుడు ఇప్పుడు మన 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 బీసీ జనార్దన్ రెడ్డి మన తెలుగుదేశం అభ్యర్థి వచ్చింది సార్ ఈ ఊరికి.
కదండి.
మా మన తెలుగుదేశం అభ్యర్థి, మన నియోజకవర్గం అభ్యర్థి జనార్దన్ రెడ్డి వచ్చిండే ఈ ఊరికి, మా ఊరికి. ఆయన అడిగితే ఇంక నీకు తెలుసు కదా మా ప్రభుత్వం వచ్చి అన్ని వస్తాయని, అదే ఆయన కూడా అన్నాడు సార్.
లేదు లేదు, ఇది టీడీపీ జనసేన కూటమి వచ్చిందంటే రాష్ట్రానికి ముందు రాజధాని వస్తుందండి. రాజధాని వస్తేనే ఆ రాష్ట్రానికి ఒక బ్రాండ్ వస్తుంది. ఆ బ్రాండ్ వచ్చిన తర్వాత కంపెనీలు వస్తాయి.
అది అది కరెక్ట్ సార్.
ఇప్పుడు జనరల్గా ఒక ఒక కంపెనీ, ఒక సూపర్ మార్కెట్, రే బాబు నువ్వు పల్లెటూరులో పెట్టుకుంటావా లేకపోతే సిటీలో పెడతావా అంటే ఎక్కడ పెడతానంటాడండి?
అంతేనా సార్?
సిటీలోనే పెడతాడు. ఎందుకంటే సిటీలో అయితే ఎక్కువ ఉంటాయి, అందరూ ఎక్కువ మంది జనం ఉంటారు, నాకు సేల్స్ ఉంటుందని.
సిటీలో పెడతారు పల్లెటూరులో.
అలాగే IT కంపెనీలు కూడా ఆ రాష్ట్రాన్ని బట్టి, రాజధానిని బట్టి, దాని రెవెన్యూని బట్టి వస్తాయి.
అదే సార్.
ముందు ఈ కంపెనీలన్నీ రావాలంటే మనకు రాజధాని రావాలి.
ఓకే ఓకే సార్.
రాజధాని రావాలంటే చంద్రబాబు గారు రావాలి.
అవును రావాలా? ఆయన ఆయనతోనే ఆ సత్తా సార్ ఉండేది కూడా.
అవుతుంది అవుతుంది అంతే అండి. Thank you sir, thanks for calling.
Okay okay sir, okay.